వెట్టి వలపు జల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు జల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూర్తి. వెట్టుదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనకటి వాడవిగా విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనకటి వాడవిగా విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వెట్టి వలపు జల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూర్తి. వెరపుగల వాడవు విష్ణుమూర్తి మేడు వెరగైతి నిన్ను దూచి విష్ణుమూర్తి. వెరపుగల వాడవు విష్ణుమూర్తి నేడు వెరగైతి నిన్ను దూచి విష్ణుమూర్తి. విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి, నాకు విరులిచ్చేనప్పటికీ విష్ణుమూర్తి. విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి, నాకు విరులిచ్చేనప్పటికీ విష్ణుమూర్తి. లాల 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 లా. వినయము చేసేవు విష్ణుమూర్తి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టిదీర మాటాడు విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి, మా వెలుపల లోన నీవే విష్ణుమూర్తి.
వెలసని సేతలెల్ల విష్ణుమూరితి మా వెలుపలలోన నీవే విష్ణుమూరితి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూరితి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూరితి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూరితి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూరితి. వెట్టి వలపు జల్లకు విష్ణుమూరితి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూరితి. వెట్టి వలపు జల్లకు విష్ణుమూరితి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూరితి. వెట్టి వలపు జల్లకు విష్ణుమూరితి నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూరితి. నాతో వెట్టిదేర మాటాడు విష్ణుమూరితి. లల్ల లాల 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 లాల.